నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. వైసీపీ నేత విజయసాయిరెడ్డి శనివారం రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ జగ్దీప్ ధన్ఖడ్కు తన రాజీనామా పత్రాన్ని అందించారు. స్పీకర్ ఫార్మేట్లో ఆయన రాజీనామా లేఖను సమర్పించారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు విజయసాయిరెడ్డి నిన్న ఎక్స్ వేదికగా వెల్లడించారు. అలాగే తాను తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో ఈరోజు రాజ్యసభ చైర్మన్ను కలిసి రాజీనామా లేఖను సమర్పించారు. విజయసాయిరెడ్డిని రెండు వేల పదహారులో వైసీపీ రాజ్యసభకు పంపించింది. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ అధినేత జగన్ మరోసారి విజయసాయిరెడ్డికి రాజ్యసభ అవకాశం ఇచ్చారు. ఆయన పదవి కాలం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. కానీ మూడేళ్ల ముందే ఆయన తన పదవికి రాజీనామా చేశారు.